సర్వవిఘ్నోపశాంతయే అగజా భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వారికి పాఠశాల పక్షాన మరియు పూర్వ విద్యార్థుల పక్షాన శ్రద్ధాంజలి ఘటించడం మన ధర్మం. కాబట్టి అందరూ ఒకసారి లేచి నుంచుంటే వాళ్ళ పేర్లు చదువుతాం.
చెప్పడానికి బాధగా ఉందండి, కానీ తప్పదు కదా. గౌరవనీయులు 1994-95 మధ్య బ్యాచ్లో చదివిన వాళ్ళు కొంతమంది విద్యార్థులు కూడా కీర్తిశేషులు అవ్వడం జరిగింది. సో గౌరవనీయులు శ్రీ శ్రీధర్ గారు, thank you sir.
ముందు వేదిక మీద ఉన్నటువంటి వయోజ్ఞాన వృద్ధులు, వేదిక మీద ఉన్నటువంటి విఘ్నులు, కాలిన ఒత్తులట్టుల వికారములై కలలేని శుష్క విద్యాలయముల్
విద్యార్థులు ఆశీర్వదించడానికి వచ్చిన మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీదుగా చిన్న సన్మానం అండి. చూస్తా అంటే కంట్లో నీళ్ళు వస్తున్నాయి సార్. 94 and 95 batch ఎంతో కష్టపడి 25 సంవత్సరాల తర్వాత దేవుడా నేనైతే భరించలేకున్నా. Thank you నాగరాజు గారు. అండ్ ప్లీజ్ ఆశీర్వదించండి సార్. ఎన్నోసార్లు ఆశీర్వదించినారు మీ స్టూడెంట్స్ ని, మరొక్కసారి సార్ వాళ్ళ పిల్లలు ఇంకా వృద్ధి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి చిన్న వయసు.
వారికి అవకాశం ఇస్తారు. అందరూ కార్యక్రమంలో పాల్పంచుకోవాలి కాబట్టి ఒక్కొక్కరు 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 సన్మానం తర్వాత వేదిక దిగితే మిగతా వాళ్ళు పైకి వస్తారు.
Okay ready ready sir, చూడండి ఇట్లా.
అనుకుంటున్నామండి ప్లీజ్.
సార్ షీల్డ్ పట్టుకోండి.
శిక్ష
చేరడం, అలాగే వాళ్ళ యొక్క గురువుల్ని ఇవాళ ఈ వేదిక ద్వారా సన్మానించుకోవడం అనేటువంటిది ఒక అపురూపమైనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే నేను చాలాసార్లు మన స్కూల్స్కి వచ్చినప్పుడు మన స్కూల్ టీచర్స్ కానీ హెచ్ఎంస్ కానీ చెప్తూ ఉంటాను, ఏమి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం ఎక్కడ సెటిల్ అయ్యారు, మన 10th class చదివిన తర్వాత వాళ్ళని ట్రాక్ చేయండి. ఈ మంచి సాంప్రదాయాన్ని పాటిస్తున్నందుకు మరి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము.
చాలా ఆతృతగా ఉన్నారు సార్, ఎంతో బిజీగా ఉన్నా కానీ పిలిచిన వెంటనే స్కూల్లో పిల్లలు చదువుతున్నారు కదా, వాళ్ళు తర్వాత అవుటర్స్ కి ఈ విధంగా వస్తున్నారు. మన యొక్క నాగరాజు టీం ఒక్కసారి మరొక్కసారి క్లాప్స్ అండి. ఎస్, పిల్లలు ఎవరన్నా చదువుకోవడం.
కానీ సైకిల్ స్టాండ్ సైకిల్స్ పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుందని చెప్పేసి సార్కి మేము మా పూర్వ విద్యార్థి.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు.
Okay, all the best sir. నుంచి 94-95 బ్యాచ్ సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులు అందరూ కూడా కలిసి మరి వాళ్ళందరూ ఒక కలయిక, వాళ్ళందరూ ఒక గెట్ టుగెదర్ కింద ఏర్పాటు చేసుకుని మరి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ గురువులు అందరూ కూడా వాళ్ళు మన
పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక అని చెప్పేసి మేము ప్రోగ్రామ్ కాంటాక్ట్ చేయడం జరిగింది. అపూర్వ కలయిక అనేది చాలామంది విద్యార్థులు చేస్తారు. కాకపోతే మా 94-95 బ్యాచ్ మాత్రము అందరూ కలిసి మేము ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఏంటబ్బా ఆ నిర్ణయం అంటే, శ్రీ హృదయ సేవా సమితి అనే ఒక ఆర్గనైజేషన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ ద్వారా మాలో చనిపోయిన విద్యార్థులకు, మరి అదేవిధంగా బీద వాళ్లకు, ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్లకు హెల్త్ పరంగా కానీ విద్య పరంగా కానీ అనేక విధాలుగా మేము మా బ్యాచ్ అంతా మొత్తం కలిసి సహాయం చేయాలని చెప్పేసి మేము ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే మాకు విద్య చెప్పి ఉన్న గురువుల్ని గౌరవించుకోవడము మాకు ఎంతో ముఖ్యం కాబట్టి ఎంతో ముఖ్యం కాబట్టి మేము మా గురువులందరినీ మేము ఇక్కడ పిలుచుకొని వచ్చి వాళ్ళకి సన్మానము సత్కారం చేసి వాళ్ళని మేము మర్చిపోలేదని చెప్పేసి మేము తెలియజేస్తూ, మా ముఖ్యమైన మిత్రులు ఇంకా బయట కూడా మాకు రావాల్సిన మిత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు అందుబాటులో లేక ఒక 20 నెంబర్స్ వరకు రాలేకపోయినారు. కాకపోతే ఈ ప్రోగ్రాం చూసి వాళ్ళకు కూడా కనువిప్పి కలిగి మాతో పాటు చేరి ఈ ట్రస్ట్ని ఒక ఉన్నత స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ని మీడియా మిత్రులకి ముఖ్యంగా నేను thanks చెప్పాలా, ఎందుకంటే మాది ఒక చిన్న ప్రోగ్రామ్, ఇలాంటి ప్రోగ్రామ్కి ఇంతమంది వచ్చి మాకు హెల్ప్ చేస్తా ఉన్నారు. ఈ మీ హెల్ప్కి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. Thank you.
Friends అంతా కూడా 23 సంవత్సరాల తర్వాత ఈ విధంగా కలుస్తామని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు.
సేవా సమితి అనేటువంటి ఒక సంస్థను ఆవిర్భవింపజేసి ఈ రోజు ఇక్కడే పురుడు పోసుకుంటున్న సంస్థ.
కానీ ఒక నాగరాజు ద్వారానే మేము ఫ్రెండ్స్ అంతా కూడా కలవడం జరిగింది.
ఆ సంస్థ ద్వారా
యాక్చువల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఎవరు ఎక్కడున్నారో ఏమనేది కూడా మాకు ఎవరు కూడా తెలీదు.
రకరకాల ఏరియాస్లో అంటే పూర్ బాయ్స్ కావచ్చు, అనారోగ్య పీడితులు కావచ్చు, లేదా ఆర్థికంగా వెనుకబడిన వారు కావచ్చు, ఇలాంటి వారిని ఆదుకోవాలనేటువంటి మంచి సహృదయంతో ఏర్పడినటువంటి సహృదయ సేవా సంస్థ ఈ రోజే మీ కళ్ళ ముందే ఆవిర్భవించబోతుంది.
ఈరోజు ఇక్కడంతా వచ్చి మేము పలానా మేము పలానా అని మేమంతా మేము పరిచయం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇది ఇంకొక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు గడిచిందంటే మాకు ఎవరికెవరో ఏమనేది కూడా తెలీదు. కానీ ఈరోజు నాగరాజు చేసిన పని అతనికి కంగ్రాచులేషన్ చెప్పాలి మా మొత్తం ఫ్రెండ్స్ అందరూ కూడా. ఎందుకోసం అంటే.
ముఖ్య ఉద్దేశం అది ఇక్కడ.
పెళ్లి కాల, రిటైర్ అయిపోయినాడు.
ప్లస్ ఇంకోటి ఏమంటే మా స్కూల్లో చదివిన వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు అన్నమాట.
వృత్తిని ఏ రోజు ఆయన ఉపాధి అనుకోలేదు, వృత్తిని కేవలం
ప్రజెంట్ ఇప్పుడు ఒకరు కలెక్టర్ పిఏ ఉన్నారు ఒకరు, తర్వాత ఒకరు సిఏ రాజంపేట సిఏ ఉన్నారు ఇక్కడ.